నమస్తే అండి. ఏంటో అర్థం కాదు, మన దేశంలో ఎవరు బాగుపడ్డా కానీ రైతులు మాత్రం బాగుపడరు. వాళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఆ పొలాల్లోనే పాముల మధ్య సహజీవనం చేస్తూ ఉంటారు. అర్ధరాత్రులు వెళ్ళి ఆ మోటార్లు ఆన్ చేసి ఆ పొలాల్లో నీళ్లు పెట్టుకుంటూ ఉంటే కరెంట్ షాకులు కూడా చచ్చిపోతూ ఉంటారు. ఇక ఈ వర్షాకాలం అయితే కనుక పంట ఉంటుందో పోతుందో కూడా వాళ్ళకి తెలియదు. ఇక మరో సందర్భంలో వీళ్ళు పంట పొలాల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ అనుకోని పరిస్థితుల్లో కొన్నిసార్లు పిరుగుపాటుకు గురై కూడా వీళ్ళే చచ్చిపోతూ ఉంటారు. రైతు జీవితం అంత చిన్నదైతే కాదు. రైతు లేకపోతే ఈ దేశమే లేదు. అలాంటి రైతు ప్రతినిత్యం కూడా కన్నీరు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. నేను నిన్న ఎక్కడో చదివా, మొక్కజొన్న రైతులకి కనీస మద్దతు ధర లేదు, దళారులు తినేస్తున్నారు. క్వింటాలు రెండు వేలకు పైగా ఉండాల్సింది పదహారు వందల లోపుకు తీసుకొచ్చేసి దళారులు దౌర్జన్యం చేస్తున్నారు అని చెప్పి. వరి పంట వచ్చినప్పుడు దానికి సంబంధించి ఉన్నది, ఇప్పుడు వచ్చినప్పుడు వీటికి సంబంధించి ఉన్నది. ఈ రోజున ఎంత దారుణం అయిపోయిందంటే ఉల్లి పరిస్థితి ఇరవై పైసలు. మొన్న మన రాష్ట్రంలో జరిగితే మన రాష్ట్రం ఆదుకుంది, అట్లీస్ట్ మన గవర్నమెంట్ ఆదుకుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంది ప్రజలను బయటకు వచ్చి, అదే ఉల్లి రైతుల్ని. మామిడి రైతులు ఇబ్బందులు పడతా ఉంటే మామిడి రైతుల కోసం రంగంలోకి దిగి ఏకంగా మన ముఖ్యమంత్రి గారు కేంద్రం దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే యూపీలో అతి దారుణం ఉంది. ఇరవై పైసలు అంట, ఇరవై పైసలు వందకి ఒక రూపాయికి వంద పైసలు అయితే ఇరవై పైసలకి అంటే పావలా కూడా కాదు కేజీ ఉల్లిపాయ యూపీలో. ఒక కేజీ పండించడానికి పది రూపాయలు ఖర్చు అవుతుంది. ఇరవై పైసలకి మేము ఎక్కడ అమ్మాలి, మేము ఎట్లా ఎలా దీని నుంచి సర్వైవ్ అవ్వాలని చెప్పేసి ఏం చేయాలో తెలియక వాళ్ళు ఇబ్బందులు పడడం జరుగుతుంది. మధ్యప్రదేశ్ ఎంపీలో ఎంపీలో ఉల్లి రేట్లు దారుణంగా పడిపోయాయి. ఉత్పత్తి పెరగడం, బంగ్లాదేశ్కి ఎగుమతులు ఆగిపోవడంతో కేజీ ఇరవై పైసలు పలుకుతోంది. బంగ్లాదేశ్కి ఎందుకు ఆగిపోయినాయి అంటే ఈ మధ్య కాలంలో బంగ్లాదేశ్ అడ్డగోలు కారు కూతలు కూస్తుంది అనమాట. మన పక్కన ఉన్నటువంటి సెవెన్ సిస్టర్ స్టేట్స్ ఏవైతే ఉంటాయో అస్సాం, మిజోరాం రాష్ట్రాల దగ్గర నుంచి మొదలు పెడితే ఇటు పక్క బీహార్కి అవతల పక్కన ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా అంటే రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళే అన్నట్లుగా ఒక మ్యాప్ రిలీజ్ చేసినారు. కొంచెం గొడవలు అయితే జరుగుతున్నాయి. దాంతోపాటు హసీనా ఎవరైతే ఉన్నారో ఆమెకు మన దేశంలో ఈ రోజున ఆమె ఉండడానికి కల్పించామన్నమాట ఒక వసతి లాంటిది, అంటే ఆశ్రయం కల్పించిన వసతి కాదు, ఆశ్రయం కల్పించిన. దాంతో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్కి మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అంత మంచి ర్యాపో అయితే కనిపించదు. పాకిస్తాను ఈ రోజున ఆ మాల్దీవ్స్ కావచ్చు, ఇటు పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్ కావచ్చు, ఇవన్నీ కూడా వరస్ట్ కంట్రీస్. దీంతో ఎంత నష్టపోతున్నామని రైతులు కన్నీరు పెడుతున్నారు. కేవలం పది రూపాయలు మాత్రమే పండించడానికి కేజీ అవుతుంది, కానీ ఇరవై పైసలు అంటే మా పరిస్థితి ఏంటని చెప్పేసి బాధపడుతున్నారు. సో రైతులను ఆదుకోవాల్సిన టైం అయితే వచ్చింది. ప్రతి అంశంలో కూడా రైతులు, ఇప్పుడు మనం సినిమా టికెట్ ఉంది, ఇరవై రూపాయలు పెట్టుకో, రెండు వందలు పెడుతున్నాడు, ఐదు వందలు పెడుతున్నాడు, వెయ్యి రూపాయలు పెడుతున్నాడు. మరి దానికి ఒక సినిమా ప్రొడ్యూసర్ టికెట్ పెట్టుకోగలిగింది, మరి రైతు తన కేజీ ఉల్లిపాయ ధరను నిర్ణయించుకోవడానికి లేదా? ఇంత దరిద్రం మన దేశంలో ఎప్పుడు మారుతుందో, ఈ మార్పులు ఎప్పుడు వస్తాయో చూడాలి.